హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నానండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారని నేను కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజు అమరావతి రుచుల్లో మనం పండు మిరపకాయలు మనం చింతపండు వేసి తొక్కున్నాం కదా, ఈరోజు గ్రైండ్ వేస్తున్నానండి. ఇదేమో కార పచ్చడికి, ఇదేమో ఈ కేజీ ఏమో రేగే పచ్చడికి. ఇదిగో రేగే పచ్చడి తొక్కారు కదండి. ఎలా ఎంత మెంతులు వేయాలి, ఎన్ని చిన్నుల్లిపాయలు వేయాలి, ఏ మోతాదులో గ్రైండ్ చేసుకోవాలి మీకు చూపిస్తానండి. ఇప్పుడు 100 గ్రాములు మెంతులు తీసుకున్నామండి. ఇది మెత్తగా పొడి చేసుకోవాలి. వేయించుకున్నామండి, మెంతులు వేయించుకోవాలి. ఇవి చిన్నుల్లిపాయలు ఇలా గడబాలు వలుసుకోవాలండి మనం. ఇలా వలుసుకొని ఇది పొడి వేసుకొని మిక్సీ చేసుకోవాలి రెండు కలిపి. 300 గ్రాములు చిన్నుల్లిపాయలు తీసుకున్నాం. అంటే కారపచ్చడికి, రేగే పచ్చడికి రెండింటికి. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలండి మెంతులు మనం పొడిగా. ఇలా పొడి వేసుకోవాలండి మెంతి పొడి. ఇలా వేసుకొని మెత్తగా సగం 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 వేసి, ఒక్కసారి వేయకూడదండి, సగం సగం ఒక సగం వేసుకున్నాం. ఇప్పుడు సగం వేసుకుంటున్నాం. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కచ్చాపచ్చిగా మనం మెత్తగా కాకుండా గ్రైండర్లో వేసుకుంటాం కదండి, కచ్చాపచ్చిగా వేసుకుంటే చాలు. 300 గ్రాములు చిన్నుల్లిపాయలు, 100 గ్రాములు మెంతులు ఇలా కచ్చాపచ్చిగా వేసుకోవాలండి. వాసన పోకుండా మూత పెట్టేసుకోండి. ఇలా కొంచెం చిన్నుల్లిపాయలు ఉంటే గ్రైండర్ వేసుకుంటామండి, నలిగిపోతాయి, మనకేం పర్వాలా. ఇదొక సగం, ఇదొక సగం, ఇదొక సగం. చూసారా, ఇట్లా వేసుకోండి మీరు కూడా. శుభ్రంగా ఫస్ట్నే ఒక 2 గంటల ముందు కానీ గ్రైండర్ శుభ్రంగా ఇట్లా కడిగేసుకొని శుభ్రంగా పొడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలండి. తడి మాత్రం ఉండకూడదు. చూసారా ఎక్కడ తడి కానీ ఎంత నీట్గా ఉంది. తడి అనేది ఉండకూడదు మనకి, లేకపోతే పచ్చడి పాడైపోయింది. మెంతి పిండి వేస్తాను కొంచెం కొంచెం.
అలా ఎక్కువ వేయాలి కదా, మెరిగిందండి. ఈ మోతాదులో చాలు, ఇంకా ఇంకెక్కువ వద్దు. కొంచెం తలకలు తలకలేనే బాగుంటుంది పచ్చడి. ఇది తీసేసుకున్నాం మనం, ఇంకా అయిపోయింది. ఎక్కువసేపు పట్టదండి, ఎక్కడికే అయిపోయిందండి. ఇంకా కార పచ్చడి ఇంతవరకు గ్రైండర్ అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇక తీసుకోవటం. చూసారా, ఇంతకన్నా బాగుండదండి. ఇట్లా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు డబ్బాలో తీసేసుకుందాం. ఈ కేజీ రేగే పచ్చడికి కేజీ మిరపకాయలకి కేజీ రేగికాయలకి ఈ మెంతిపొడి వేస్తున్నానండి. మెంతిపిండి చిన్నుల్లిపాయలు మిక్సీ వేసుకున్నాను పొడి. ఇప్పుడు గ్రైండ్ వేసుకున్నాం కదండి పచ్చడి మెత్తగా. చూసారా ఎలా ఉందో, కలిసిపోయింది. రేగికాయలు పండుమిరపకాయలు కలిసిపోయింది. ఇప్పుడు డబ్బాలో తీసుకుందాం. కమ్మట వాసన వస్తుందండి. మీరు కూడా ఇలా పెట్టుకోండి. ఈ పచ్చడి కూడా సరి చేసా కదా, ఇట్లాగా ఇట్లా డబ్బాలకి సంవత్సరం సరిపడా స్టోర్ చేసుకోండి పచ్చళ్ళు. ఇలాగా వేసుకోండి గ్రైండర్. ఇంతకి ఎంత పడుతుందని చెప్పేశాను. మెంతిపిండి, చిన్నుల్లిపాయలు, చింతపండు, ఉప్పు అన్నీ చెప్పేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్లో క్లిక్ చేయండి. అమరావతి రుచుల్లో మరొక రుచితో వస్తానండి.